పుడతా చూడండి ఎట్లుందో, మామూలుగా లేదు. వరినారు చూడండి, సూపర్గా ఉంది. ఈ పొలాలలో నష్టమేనండి ఇప్పుడు. ఈ పొలాలలో నష్టమే, ఎందుకంటే ఈ వర్షానికి ఇవి ఆరవు. కొందరైతే ఈ మినుముల్ని ఇట్లాగే పెట్టేసి డమ్ము చేసేస్తాము అని అంటున్నారు. చూడండి, వాటర్ చూడండి, అవి ఎప్పుడు ఆరాలా, వాళ్ళు ఎప్పుడు కోపియాలా. దేవుని దయ వల్ల కొద్దిగా వర్షం పడకుండా ఉంటే మేలండి. ఈరోజు పూలు అయిపోయినాయి రెండు ముళ్ళకే. పూలు అయితే అయిపోయినాయి రెండు ముళ్ళకే. టైం వచ్చేసి ఇప్పుడు 12:10 టైం వచ్చేసి. నేను మార్కెట్కి వెళ్ళి మార్కెట్లో పూలు వేసి ట్యాంక్ అయితే తీసుకొని పొలానికి అయితే స్పీడ్ స్పీడ్గా వస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు కొద్దిగా పొద్దున్న నుంచి కొద్దిగా ఎండ వస్తున్నట్టు అనిపించింది. మళ్ళీ ఇప్పుడు మోడం అయితే స్టార్ట్ అయింది. మోడం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మందు కొట్టుకుంటేనే అండి, మందు కొట్టుకోకపోతే ఉన్న పూలన్నీ రాలిపోయి అంటే కొంచెం, అందుకే అనమాట కొద్దిగా కొట్టేంత వరకు పడకుండా ఉంటే నా అదృష్టం. ఏదైతే అది కానీ అని చెప్పి డేర్ చేసేసి ట్యాంక్ అయితే ఎత్తుకొని పోతూ ఉన్నాను అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తూ ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలా తక్కువ పూలు ఈరోజు. ఈరోజు నేను మా జేజీనే కోసుకున్నాము, ఇద్దరమే. లేకపోతే నేను మా జేజీ కాక నాకు నలుగురు వస్తూ ఉండే వర్కర్స్, నాలుగు కూలీ మనుషులు వస్తూ ఉండే. ఇంకా అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు తగ్గుకుంటూ వచ్చి ఇంకా నిన్న ఒక అవన్నీ మాన్పించేసాను అన్నమాట. ఈరోజు నేను మా జేజీనే కోసుకున్నాము. ఇప్పుడు మందు కొట్టడం వల్ల ఇగురు అనేది వస్తుందని పోతా ఉన్నా కొట్టడానికి. మార్నింగ్ నుంచి అన్నం అయితే తినలేదు. యాక్చువల్లీ నేను ఏమనుకున్నానంటే అన్నం తిన్న తర్వాత మందు కొడదాము అనుకున్నాను. వాతావరణాన్ని చూస్తూ ఉంటే మందు కొట్టి అన్నం తిందాము అనిపిస్తుంది. చూద్దాం.
దీని అమ్మ ఇది ఇప్పటి వరకు ఎండ కాస్తుంది. అది చూడండి మళ్ళీ ఎట్లా వస్తుందో. ఈరోజు మార్నింగ్ వచ్చేసి కనిపిస్తుందా ఈ డ్రమ్ము నిండా ఈ రెండు బకెట్లు ఆ బిందె అన్నీ పట్టి పెట్టుకున్నానండి ఈరోజు కొట్టాలనే మందు. ఎందుకంటే మొన్న కొట్టడం వల్ల సగం డమ్ము వచ్చినాయి, ఈడు వరకు వచ్చినాయి. మళ్ళీ సరిపోదు అని చెప్పేసి ఈరోజు నాకు కలిసి వచ్చిన రోజు అండి ఈరోజు. ఎందుకంటే వీళ్ళుండ్లా ఈ నారకాయకి నీళ్ళు వదిలినారనమాట. ఈ నారకాయకి నీళ్ళు వదలడం వల్ల నేను ఫస్ట్ ముళ్ళకే ఇంకా అక్కడి నుంచి బిందె తీసుకొని వచ్చి ఒక 5 బిందెలు అయితే మోసుకొని డమ్ములో వేసుకున్నాను. డమ్ముకి 5 బిందెలు పట్టినాయి. దేవుడి దయ వల్ల ఈ ఒక్కరోజు రాకపోతే నా అదృష్టం అండి వర్షము. 600 మందు మొన్ననే వేస్ట్ అయింది. మళ్ళీ ఏదైతే అది కానీ చెప్పేసి డేర్ చేసి మళ్ళీ మందు అయితే కొడతా ఉన్నాను. కొద్దిగా మిగిల్చాను ఎందుకైనా మంచిదని.
సాఫ్ పొడి. నేను ఏ మందు కొట్టినా కూడా సాఫ్ పొడి మస్ట్ అండ్ should ఖచ్చితంగా యూస్ చేస్తానండి నేను. సాఫ్ పొడి కానీ బెట్లాక్స్ పొడి కానీ ఖచ్చితంగా యూస్ చేస్తాను. ఇంకొకసారి ఉంటుందండి సాఫ్ పొడి కూడా. అయిపోయా. ట్యాంకీ కడుక్కోవాలి. ఇది నేను వేసిన ముడే. అప్పటి నుంచి వీళ్ళు లోపల పెట్టుకున్నారు. నేను ఏదైనా కానీ జారు ముడి వేస్తానండి. ఏదైనా కానీ నా ముడి నేను కనుక్కునే విధంగా వేస్తా ఏదైనా కానీ. ఇదిగోండి పూల చెట్లు ఆ రోజు నేను కొట్టినప్పుడు ఉన్నాయి. కడుక్కుందాం కొద్దిగా. ట్యాంకీ అయితే కడిగేసాను క్లీన్గా.
మందు అయితే కొట్టేసేయాలండి ఇప్పుడు, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పితేనే ఇప్పుడు ఏందో మళ్ళీ ఇప్పుడు మోడం అయితే వచ్చేసింది. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేస్తాను. వీడియోని మీరు మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఓకేనా? చూడండి ఎట్లుందో లాస్ట్ ట్యాంక్ అండి ఇది. ఫైనల్ ట్యాంక్ కొద్దిగా ఉంటే మళ్ళా తిప్పేస్తున్నాను. అయిపోయింది, అయిపోయింది, మందు అయిపోయింది. కరెక్ట్గా 1:30కైతే కంప్లీట్ అయిపోయిందండి మందు కొట్టేది. గంట కల్లా కొట్టేశాను. గంట కల్లా 6 ట్యాంకులు కొట్టేశాను. అమ్మా, షోల్డర్స్ అయితే ఫుల్ పెయిన్, మామూలుగా లేదనమాట. ఈ ట్యాంక్ ఉంది కదా, ఈ ట్యాంకీని కొద్దిగా కడిగేసి అప్పచెప్దాం, సరిపోతుంది. కొద్దిగా కడగాలండి ఖచ్చితంగా, ఎందుకంటే అంటే చెట్ల మందు కాబట్టి నో ప్రాబ్లం. గడ్డి మందు అయితే ఖచ్చితంగా ఒక 3 సార్లు అయినా కడుగుతాను నేను.
మందైతే కొట్టిన తర్వాత పొలం అయితే గబ్బు గబ్బు వాసన అయితే కొడుతుంది. ఇది కోమా కానీ సాఫ్ పొడి కానీ చాలా పవర్ఫుల్ ఉండండి, చాలా పవర్ఫుల్ మందు అండి ఇవి. చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇంకా గడ్డి మందు కూడా కొట్టేది ఉంది, కానీ ఇప్పుడు వాతావరణం చూడండి ఎట్లుందో, మోడం చూడండి. కరెక్ట్గా 1:30 అండి, కరెక్ట్గా 1:30 కల్లా అయిపోయింది మందు అయితే కొట్టేది. ఇప్పుడు 1:35 టైము. మనకి 1 గంట కానీ 2 గంటలు కానీ వర్షం కానీ పడకుండా ఉంటే నేను సేఫ్ సేఫ్ అండి. 1 గంట కానీ 2 గంటలు కానీ వర్షం కానీ పడకుండా ఉంటే సేఫ్. ఇప్పుడు మనకి దగ్గర దగ్గర చాలా రోజుల నుంచి పూలైతే వెళ్తున్నాయి. అంత చిగురు మాదిరిగా పగలు కొట్టుకుంటుంది. నేను ఈరోజుకి మందు కొట్టి లాస్ట్ వీక్లో ఈ రోజుకి 5 డేస్ నేను మందు కొట్టి మళ్ళీ 5 డేస్కే ఎందుకు కొడుతున్నానంటే అప్పటి లెక్క కాదండి. ఆ పండగకి కొట్టుకుందాము, ఈ పండగకి కొట్టుకుందాము, ఆ పండగ ముందర కొట్టుకుందాము అనేది అయితే ఇప్పుడు సిచ్యువేషన్ కాదు. మనకి ఇప్పటి నుంచి వర్షాలు అయితే స్టార్ట్ అవుతాయి, ఖచ్చితంగా అయితే స్టార్ట్ అవుతాయి. ఉడతపిల్లకి నేను డైలీ అన్నం అయితే పెడతాను, అందుకే వచ్చింది. మా వాళ్ళు పోయినారు. వర్షం ఇప్పుడు చూడండి, ఇప్పటి వరకు మోడం ఉండి ఇప్పుడు ఎండ కాస్తుంది. ఇప్పటి వరకు మోడం ఉంది, మళ్ళీ ఎండ వచ్చింది చూడండి. నమ్మకూడదు దీన్ని అసలు. అప్పటి లెక్క అయితే అప్పుడు మందు కొడదాము, ఇది ఆ పండుగ ముందర ఈ పండుగ ముందర అని అప్పుడు అట్లా ఉంటేనే అది. కానీ ఇప్పటి నుంచి మందు కొట్టుకోవాలి, మందు వెయ్యాలి కూడా. ఎందుకంటే అప్పుడు వర్షం ఉత్త నీళ్ళు కట్టుకుని కూడా మనకి పూలు వస్తాయి. ఇప్పటి నుంచి మందు కొట్టుకోవాలా, మందు వేస్తేనే పూలు వస్తాయి అన్నమాట. మనకి ఇప్పుడు పూలు అయితే తగ్గుతూ ఉన్నాయండి. కాపు అయితే నా కాపు తగ్గుతూ ఉంది. దగ్గర దగ్గర ఏప్రిల్ 21 నుంచి నేను కోస్తూ ఉన్నాను. రేపటికి 5 నెలలు కంప్లీటెడ్ నేను కోయబట్టి పూలు పొలంలో. కానీ గ్రేట్ అబ్బా. అబ్బా షోల్డర్స్ అయితే పట్టుకొని పోయినాయి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టారు. ఒక గంట కానీ నన్ను 1 గంట 2 గంటలు అట్లా పడకుండా ఉంటే సేఫ్. అది ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయితే మందు అయితే కొట్టుకోవాలి. ఇంకా అంతా పగలు కొట్టుకున్నది బాగా. మా జేజీ సద్ది అయితే ఆడనే పెట్టిపోయింది. నేను పొద్దున్నుంచి టీ కూడా తాగలే ఈరోజు. పొద్దున్నుంచి ఉత్త మంచినీళ్ళతో ఉన్నాను. 1:30 దాటింది ఇప్పుడు టైము. ఇంకా ఇంటికి వెళ్ళి తింటానండి. ఇంకా ఒకటేసారి ఇంటికి వెళ్ళి తినేస్తాను. అబ్బా.
ఈడ ఉంది సద్ది. సద్ది తీసుకొని ఇంటికి వెళ్ళి తినేద్దాం ఇంకా. ఒకరోజు ఈ ఊడలన్నీ కట్ చేసేయాలి. చూసి ఒకరోజు కొడలు తీసుకొని వచ్చి ఊడలన్నీ కట్ చేసేసేయాలి. బాగా నీట్గా చేసుకోవాలంటే ఇంకా ఈ వర్షం వల్ల యా పని కావట్లే. ఏదో ఒకటి డేర్ చేసి ఈరోజు అయితే మందు అయితే కొట్టడం కంప్లీట్ చేశాను 5 డేస్కే. మళ్ళా మనకి దసరాకు ఉంటుందండి ఫుల్. నా ప్లానింగ్ ప్రకారం అయితే దసరాకు పెట్టుకున్నాను నేను. దసరాకు ఉంటుంది, అప్పుడు రావడమే మేలు కాపు. చలో అయితే ఇంకా. టీ అయితే చేసుకుంటున్నానండి. కటింగ్ పోయి వచ్చాను, నేలే కటింగ్ పోయి వచ్చాను.
जाता वो बोल को गया भी तो।
టీ అయితే పెట్టుకున్నాను. తలకాయ పగిలిపోతుంది. పొలం నుంచి ఇంటికి అయితే వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత స్పాట్లోనే ఒక వీడియో పెడతాను. కొన్ని కిచెన్ ఐటమ్స్ అయితే నేను తీసుకొని వచ్చాను అన్నమాట. తీసుకొని వచ్చిన తర్వాత పెట్రోల్ పోపించుకొని వచ్చి కటింగ్కి వెళ్ళి ఇంటికి వచ్చి స్నానం చేసి కొద్దిగా కారాలు బొరుగులు తిని వీడియో అయితే ఎండింగ్ టచ్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తూ ఉన్నాను. ఈరోజు బుధవారం అండి. బుధవారం మీకు తెలిసిందే. ఇంకా బుధవారము ఆదివారము మా ఇంట్లో ఖచ్చితంగా చికెన్ కానీ మటన్ కానీ ఉంటుంది. అది చెప్పాల్సిన అవసరం లేదు, ఓకేనా? సరే అండి, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను అనమాట. బాయ్.